సంఘ పెద్దలకి, విశ్వాసులకి అందరికీ వందనాలు. మరి రెండు వేల ఇరవై మూడులో నా కాలు ఎడం కాలు మెడిసిన్ లాగా వచ్చింది మరి. అయితే ఎప్పటి నుంచో సాక్ష్యం చెప్దాం అనుకుంటున్నాను, ఈ పోయిన వారం కూడా చెప్దాం అనుకున్నాను, సమయం లేదు కాబట్టి ఈరోజు చెప్తున్నాను. అయితే ఈ కాలు అసలు చాలా ఇబ్బంది పడ్డా, కాసేపు కూర్చొని పైకి లెగలేను. ఎడం కాలు ఇంట్లో కూడా కనీసం కుర్చీ మీద కూర్చొని అన్నం తిని మళ్ళీ గిన్నె పైకి అలా పెడదామన్నా అసలు పైకి లేగలేకపో చాలా ఇబ్బంది అయింది. ఎంతగానో ప్రార్థన చేసుకున్నాను దేవుడికి. ఎన్నో చర్చి మన హాస్పిటల్ కూడా ఎన్నో తిరిగాను, ఎన్నో తిరిగినా కానీ అమ్మా అది మెడిసిన్ తగ్గదు, అదంతకదే తగ్గిపోదు కానీ తగ్గదన్నారు. సరే మరి బిళ్ళలు వేసుకున్నప్పుడు కూడా కాసేపు బాగానే ఉంటుంది. ఆ బిళ్ళలు టాబ్లెట్స్ అయిపోయినప్పుడు మళ్ళీ మళ్ళీ మొదలు చాలా ఇబ్బంది పడ్డాను. అసలు డాక్టర్ గారికి వెళ్తే కింద పడుకోవద్దమ్మా, అసలు కిందే కూర్చోకూడదు అని చాలా జాగ్రత్త చెప్పారు. అయినా కూడా నేను ఏం పాటించలేదు అవన్నీ. దేవుడు ప్రార్థన చేసుకున్నాను. పాస్టర్ గారితో కూడా చెప్పాను, ఆయన కూడా ఏం కాదమ్మా తగ్గిపోతులే, ఆ దేవుడు మహింపరచడానికి వచ్చింది తలనొప్పి అని అన్నారు. మరి దేవుడు కొబ్బరి నూనె రాశాను, ఎంతగానో ప్రార్థన చేసుకున్నాను. ఇప్పుడు కరెక్ట్ పదిహేను నెలలు అది బాధపడ్డాను నేను. సంవత్సరం పోయిన జనవరి నుంచి మన జనవరికి అయిపోయింది, సంవత్సరం అయిపోయింది. మళ్ళీ మనం ఏప్రిల్కి తగ్గింది నాకు. మళ్ళీ ఏప్రిల్ నుంచి అసలు నొప్పి లేదు. ఇంకా దేవుడి మీద భారం వేస్తాను, ప్రభా తగ్గిస్తే తగ్గించు, లేకపోతే ఇట్టే ఉంచే నీ ఇష్టం నాయన అనుకొని తెల్లారుజాము ఎక్కువజాము లేచి నూనె రాసుకునేదాన్ని కాలికి. అసలు కాలు నొప్పి అంటూ లేదు, తగ్గిపోయింది, బాగుంది కాలు. తర్వాత మన మా ఇంట్లో చెప్పాలంటే ఎన్నో ఉన్నాయి సాక్ష్యాలు. ఎన్నిసార్లు నాకు నీరసం, కళ్ళు తిరగటం, అసలు చాలా పరిస్థితులు ఏం బాగోలేదు. అయినప్పుడు కూడా ప్రార్థన ద్వారానే అన్నీ తగ్గిపోయినాయి. మళ్ళీ ఇటీవల పోయిన వారంలో మా మా మనవడు సంతోష్ పరిగెత్తుకుంటూ వచ్చి ఇంట్లో టైల్స్ బండలు కదా, గబుక్కున వచ్చి పడ్డాడు. పడినప్పుడు ఈ కుడి కాలికి ఆ గోడ గుద్దుకొని బాగా కాసేపు ఏడ్చాడు. ఏడ్చి సరేమని గబగబా లేపాము, బాగానే ఉన్నాడు. మన తర్వాత ఆడుకుంటున్నాడు. కానీ నడిచేటప్పుడు వంకరగా నడుస్తున్నాడు కాలు. ఇదేంటి పిల్లడు ఏం ఏడవలేదే, నువ్వు నొప్పి ఏం లేదేమో, మరి కాలేంటి వంకరగా నడుస్తున్నాడని ఇక్కడ ఉమా గౌరీశంకర్ హాస్పిటల్ తీసుకెళ్తే ఆయన ఏం కాదమ్మా, అది దెబ్బ ఏం తగలలేదు, మామూలుగానే ఆ నొప్పి ఉంటుంది అంతే, తగ్గిపోతుంది అన్నాడు. సరేమని ఆ ట్యూబ్ అది ఇచ్చారు, టానిక్ ఇచ్చారు. అది వాడిన తర్వాత మళ్ళీ రెండు రోజులు పోయి మళ్ళీ అలాగే నడుస్తున్నాడు, మళ్ళీ అలాగే నడుస్తున్నాడు. మళ్ళీ మాకు అనుమానం వచ్చి సైజ్ హాస్పిటల్ తీసుకెళ్ళాం. తీసుకెళ్ళి ఆయన ఎక్స్రే అవి తీపించాలి అమ్మ అన్నారు. తీపించాం. ఎక్స్రే తీపిస్తే డాక్టర్ గారు చూసి ఏం కాదమ్మా, ఎముకకి ఏం దెబ్బ తగలలేదు, కండ మట్టుగా కొద్దిగా గోడ బాగా తగిలినట్టుంది కండకి, దాని వలన అలా నడుస్తున్నాడు అని నా ఒక పది బిళ్ళలు ఇచ్చారు. ఆ బిళ్ళలు వేసిన తర్వాత మా దైవజనులు కూడా చెప్పి ప్రార్థన చేపించాము. బిడ్డ ఇప్పుడు బాగా నడుస్తున్నాడు, ఆరోగ్యం బాగా ఇచ్చాడు దేవుడు. మా ఈ చిన్న సాక్ష్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక.